తిప్పేస్వామి గారితో మీ టర్మ్స్ ఎలా ఉన్నాయి? మొదటి రోజు ఉన్న తిప్పేస్వామి టర్మ్స్ ఈ రోజు సేమ్ ఉన్నాయా?
మొదటి రోజు, ఈ రోజు, రేపు, ఎల్లుండి, ఎప్పుడు అన్నదమ్ముల అనుబంధమే ఉంటుంది.
ఐదేళ్ల తర్వాత.
నా విజయం కోసం సొంత అన్న ఏ రకంగా కష్టపడి పనిచేస్తాడో అంతకంటే ఎక్కువ పనిచేసినటువంటి వ్యక్తి, నా గెలుపులో అత్యధిక శాతం భాగస్వామ్యం ఉన్నటువంటి వ్యక్తి. మడకశిర నియోజకవర్గంలో నాకంటే నేను పదకొండు గంటలు పన్నెండు గంటల వరకు ప్రచారం చేసి వచ్చినా, లేదా అక్కడ ఇంటి దగ్గర కార్యకర్తలు, ఆయన ఇల్లే ఆఫీసు, ఆయన ఇల్లే ఈ రోజుకి నా ఇల్లు. సో ఆయనతో నాకు విభేదాలు అనేది, నేను ఏదైనా తప్పు చేస్తే ఒక అన్న మందలించేటువంటి హక్కు ఆయనకు ఎప్పుడు ఉంటుంది. మా అన్న మందలించిన అని చెప్పే భావన నాకు ఉంటుంది. సో ఎటువంటి విభేదాలు రావడానికి అవకాశం లేదు, రాదు, రానివ్వను.